మళ్ళీ టీఆర్ఎస్ తెర మీదకు పార్టీ పేరు మార్పు ఇష్యూ, ఇది క్వశ్చన్ మార్కుతో కనబడతా ఉన్నది. ఎందుకంటే హరీష్ రావు గాని కొంతమంది నేతలు కానీ సమావేశంలో మాట్లాడుతూ brs కండువా కాకుండా టీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. అంటే పాతది వీళ్ళు గతంలో ఏదైతే టీఆర్ఎస్ నుంచి brs చేసిరో మళ్ళీ ఇక టీఆర్ఎస్ చేసే ఆలోచనలో ఉన్నారట. నేమ్ చేంజ్ పై ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించాలనే యోచన, దీనికి బలంగా నేతల కామెంట్లు. హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా ప్రత్యక్షం, గులాబీ లీడర్లలో విస్మృతంగా చర్చలు. అయితే వీళ్ళు ఇక టీఆర్ఎస్ ను brs చేసేసారు కదా, అంటే ఇది ప్రాంతీయ పార్టీ కాదు జాతీయ పార్టీగా అని చెప్పేసి నేను ఇక్కడ నాయకుని కాదు నేను దేశ నాయకుని అని చెప్పేసి kcr ఏం చేసిండు, brs ని చేసేసిండు. మొత్తం ఇక మహారాష్ట్ర అక్కడ ఇక్కడ మొత్తం కార్యాలయాలు ఓపెన్ చేసేసిండు. నేనే ప్రధానమంత్రి అవుతున్నా, ఇక తిరుగులేని నాయకుని అవుతా అని చెప్పేసి ఈ టీఆర్ఎస్ ఏంటంటే telangana విద్యార్థులు కానీ telangana అమరవీరులు వీళ్ళందరూ ఉద్యమకారులు పోరాటం చేసి telangana తీసుకొచ్చినారు కాబట్టి ఈ టీఆర్ఎస్ అనే ఆ telangana వాదం ఏదైతే ఉన్నదో ఈ వాదం ఉండే ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ. మరి దీన్ని brs గా చేసిన తర్వాత వాదం ఏమున్నది లేదు. దానివల్ల వీళ్ళు ఓడిపోవడానికి ఇదొక కూడా ప్రధానమైన కారణం, టీఆర్ఎస్ ను brs గా మార్చడం. సో మళ్ళా దీన్ని టీఆర్ఎస్ గా మారుస్తారట. కానీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారా? ఫస్ట్ లేరు. కానీ ఇప్పుడు దీని మీద చర్చ జోరుగా జరుగుతా ఉన్నది. ఇక టీఆర్ఎస్ మళ్ళీ పెట్టబోతా ఉన్నారు, ఈ brs అచ్చచ్చి రాలేదు, ఇక మనం టీఆర్ఎస్ కంటిన్యూ చేయాలన్న ఒక ఆలోచనలో ఉన్నారు. కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు. కానీ ఇట్లా ఈ మెడల ఈ కండువాలు మాత్రం ప్రత్యక్షం అవుతున్నాయి. ఇప్పుడు ఇదే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతా ఉన్నది. brs ను టీఆర్ఎస్ గా మార్చనున్నట్టు తెలుస్తున్నది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటమితో నేతలు కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో పార్టీ పేరు మార్చుకునేందుకు గులాబీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఈ విషయంపై త్వరలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని భావిస్తున్నట్టు తెలిసింది. పేరు మార్పునకు ఎలక్షన్ కమిషన్ పలు వివరణలు కోరే అవకాశం ఉన్నదని, అందుకు అవసరమైన సమాచారాన్ని సైతం సిద్ధం చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇన్ని రోజులు పేరు మార్పు ఇష్యూ తెర మీదకు వస్తున్న నేపథ్యంలో ఇటీవల లీడర్లు చేసిన కామెంట్లు, బుధవారం పటాన్చెరులో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా కనిపించడం ఈ అంశానికి బలం చేకూరుస్తోందనే చర్చ అందరిలోనూ జరుగుతున్నది. అయితే ఏం చేసిరు, టీఆర్ఎస్ ను brs గా చేసిరు కదా, ఇక ఆ వాదం telangana వాదం ఏదైతే ఉందో అది ఇక వీళ్ళు విస్మరించిరు, వీళ్ళు మొత్తం మర్చిపోయారు. ఆ పేరు మార్చినాక ఇక అందులో telangana భావం ఎక్కడ ఉంటదని చెప్పేసి కొంతమంది నేతలు అనుకోవడం, ప్రజలు అనుకోవడం, ఆ తర్వాత ఆ పార్టీకి ఆ ఘోరమైన ఓటమి రావడం, ఇప్పుడు మళ్ళా brs ను టీఆర్ఎస్ గా మార్చే ఆలోచనలో ఉన్నారట. మరి దానికి తగ్గట్టుగానే ఈ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రి హరీష్ రావు గాని ఏం చేసిరు, టీఆర్ఎస్ కండువా కప్పుకోవడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరి దీన్ని ఎంతవరకు మరి తీసుకెళ్తారు, ఎంతవరకు ఎన్నికల సంఘాన్ని కలిసి brs ను టీఆర్ఎస్ గా మారుస్తారో తెలియదు. కానీ మళ్ళా ఈ అంశం అయితే తెర మీదకి రావడం జరిగింది. మరి ఎంతవరకు ముందుకు వస్తుందో మనం చూడాల్సి ఉంది రాబోయే రోజుల్లో.